అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళల సంఖ్య ఎక్కువగా ఉంది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి సరికొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా 18,000 రూపాయలు అయితే వస్తాయి. ప్రతి మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించిన ఒక చిన్న రెండు అప్డేట్స్ను మళ్ళీ కూడా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి దీనిపైన ఇప్పటికే ప్రభుత్వం నుంచి అధికారులు, మెప్మా అధికారులు కానీ సెర్ఫ్ అధికారులు కానీ మనకు ఎంతమంది ఉన్నారని చెప్పే డేటా అనేది కలెక్ట్ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరు అర్హులు అనే ప్రశ్న అనేది మొదలైంది మహిళలందరికీ కూడా. నేను గత వీడియోలో కూడా కొంచెం క్లారిటీ ఇచ్చాను. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మరి ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, మరి ప్రతి నెలా డబ్బులు ఇస్తారా లేదా సంవత్సరంలో ఒక్కసారి డబ్బులు ఇస్తారా అనే విషయాన్ని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు క్లియర్గా తెలియజేస్తాను. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలండి. ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక మీకు డబ్బులు పడడం మీ అకౌంట్లోకి ఎవరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా ఈ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసి తీసుకోండి. మరి దాంతోపాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరి. మరి ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా 18,000 రూపాయలు మీకు అందుతాయి, మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఇప్పుడే మీకు ఎదురుగా కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన వెంటనే నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వారు కూడా ఈ పథకం ద్వారా సమాచారాన్ని తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి పెట్టుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్లో మరొక హామీని అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే అధికారుల ద్వారా సమాచారాన్ని సేకరించమని చెప్పి కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి మెప్మా అధికారుల ద్వారా, సెర్ఫ్ అధికారుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు మహిళలు ఎంతమంది ఉన్నారని చెప్పి వివరాలు కూడా సేకరించే పనిలో ప్రభుత్వం అయితే ఉంది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి అంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది అనేది గతంలో cm Chandrababu Naidu గారు క్లారిటీ ఇచ్చారు. మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పేసి గతంలో మనకు వచ్చినటువంటి సమాచారం. ఇప్పుడు తాజాగా కూడా ఇదే అంశాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండి ఎవరైతే మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉన్నారో ఆ మహిళల యొక్క పథకానికి అర్హులన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలను కూడా రూపొందిస్తూ ఉంది. మరి ఇంకా మనకు అధికారికంగా ప్రకటన అయితే రాలేదు. కానీ ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతోంది. మరి కొత్తగా వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల్లో పెన్షన్ తీసుకుంటూ ఉంటారో, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ, అంటే వికలాంగుల పెన్షన్ కానీ, ఈ మూడు రకాల పింఛన్లు తీసుకుంటున్న వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. గతంలో ఈ పింఛన్ తీసుకుంటా ఉన్నా కానీ ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మరి ఈ పథకానికి సంబంధించి గతంలో వీరందరూ కూడా అర్హులే అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇప్పటికీ కొన్ని లక్షల కోట్ల రూపాయలను అప్పులు చేసి ఈ యొక్క పథకాలను ప్రారంభించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంది కాబట్టి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ పెన్షన్ తీసుకునేటువంటి వారికి కూడా ఈ యొక్క పథకాన్ని ఆపేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇస్తారు. దాంతోపాటుగా ఇక్కడ వృద్ధాప్య అంటే వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను తీసుకుంటున్నటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి అనర్హులు. ఎందుకంటే వారికి ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛను వస్తుంది కాబట్టి మనకి ఈ పథకానికి వారు అర్హులు కాదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా కుటుంబంలో పెళ్లి కాని వారికి మాత్రమే ఇస్తారా, పెళ్ళైన వారికి ఇస్తారా అని చెప్పి కూడా చాలామంది అడిగారు. ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే పెళ్ళి అయినా పెళ్లి కాకపోయినా కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే ఈ ఆగస్టు నెలలో కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ అవుతున్నాయి కాబట్టి మనకు వారికి కూడా టైం ఉంటుందండి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి. మరి ఈ పథకాన్ని ఈ నెల 24న cm Chandrababu Naidu గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ప్రకటిస్తారు. కాబట్టి మనకు ఈ యొక్క పథకాన్ని ఆగస్టు నెలలో కొత్తగా రేషన్ కార్డులు పొందే వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది చూస్తే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. Ration card, Aadhaar card, bank account ఉండాలి. దాంతోపాటుగా ప్రతి మహిళ కూడా మనకు వికలాంగుల, ప్రతి మహిళ కూడా ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, మనకు వితంతు పెన్షన్ కానీ పొందుతూ ఉండకూడదు. 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండి మరి వారికి ఈ పథకం వర్తించదు. అలాగే మనకు కుటుంబంలో ఒకరికే ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. ఒకరు లేదా ఇద్దరున్నా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే పెళ్లి కాని వారికి, పెళ్ళైన వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందా అని చెప్పి అడిగారు. పెళ్లి కాని వారికి, పెళ్ళైన వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ పథకానికి సంబంధించిన ఈ విధమైనటువంటి విధి విధానాలను, అర్హతలను ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగు ఈ నెల 24న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేసే విధంగా ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విధి విధానాలను ప్రకటించి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ పథకాన్ని వర్తింపజేస్తారు. మరి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ విషయంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలామంది మహిళలు. మరి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఇవి రెండు కూడా మీరు తప్పనిసరిగా ఇప్పటికే చేసుకుని ఉండాలి. ఒకవేళ ఇప్పుడు ఇంకా చేసుకోకపోయినా కూడా ఇప్పుడు కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు చేసుకోవచ్చు. ఈ విధానం కూడా అందుబాటులో ఉంది. మరి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ విషయంలో గతంలో చాలామంది యొక్క పథకానికి సంబంధించి గత ఏడాది ఈ పథకాన్ని ప్రారంభిస్తారని చెప్పి గతంలో అప్పుడు మనకు అప్డేట్స్ రావడంతో చాలామంది పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నారు. మరి అప్పట్లో చాలామంది తప్పుపట్టారు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎవరు చెప్పారు మిమ్మల్ని చేసుకోమని చెప్పి అనేసి అన్నారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకున్నా కూడా తప్పులేదు. ఎందుకంటే ఎక్కువ శాతం ప్రభుత్వ పథకాలన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉన్నటువంటి వారికి తొందరగా పడుతున్నట్లు మనకు అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి మొన్న విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఆల్రెడీ అకౌంట్లోకి పడుతూ ఉన్నాయన్నమాట. పోస్టల్ అకౌంట్ ఉన్న వారికి పడుతూ ఉన్నాయి. ఎందుకంటే కొత్తగా ఎవరైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటారో ఈ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది కావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఫ్రెష్గా అవుతుంది కాబట్టి అకౌంట్లోకి ఒక పథకానికి సంబంధించిన డబ్బులు మనకు జమ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా మహిళలు మరి ఒకేసారి అప్పట్లో చాలామందికి ఒకేసారి గుంపులు గుంపులుగా వెళ్ళిపోతారు పోస్ట్ ఆఫీస్కి అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు అకౌంట్ అనేది ఓపెన్ చేసి పెట్టుకోండి. ఓపెన్ చేసి పెట్టుకొని మీరు యాక్టివ్గా పెట్టుకుంటే అకౌంట్ అనేది మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాలు వచ్చి మనకు ప్రభుత్వం ఇంకా విడుదల చేస్తామని చెప్పిన తర్వాత మీరు అప్పుడు మీరు కొత్తగా ration card, Aadhaar card, bank account మిమ్మల్ని అడుగుతారు. మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మరి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ విషయంలో ఎవరు కూడా తప్పు చేయొద్దు. మరి గ్రామీణ బ్యాంకుల అకౌంట్లు ఉన్న వారికి, అలాగే ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారికే ఎక్కువగా ముందుగా డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆడబిడ్డ నిధి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తల్లికి వందనం లాగా ఇబ్బంది పడొద్దు. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రాకుండా ఎవరైతే చాలామంది ఉన్నారు ఇప్పటికీ కూడా, మరి అదే పొరపాట్లు చేసుకుంటే కనుక ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా డబ్బులు మీకు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ నెల 24న ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు వస్తాయి. మరి cm Chandra Babu నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తాం, మహిళలకు మరింత మేలు చేసేటువంటి ప్రభుత్వం అందని ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అప్పుడప్పటికి మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా మీ derangula Mahesh ఛానల్లో చెప్పానంటే ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఈ రోజు నుంచి కాదు ఈ పథకాల సమాచారాన్ని అందిస్తుంది. మనం 2015 నుంచి కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, మీకు అందరికీ కూడా తెలుసు. సీనియర్ ఛానల్ మీకు ప్రతిదీ కూడా, అంటే ఈ రోజు జరగకపోయినా కూడా రేపు ఈ పథకం అమలు అవుతుంది. మన ఛానల్లో చెప్పానంటే ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఇప్పటికే పాటించుంటారు. మన ఛానల్లో డైలీ చూస్తున్న వారైతే ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ఈరోజు ఈ పథకం అమలు కాకపోయినా కూడా రేపైనా ఈ పథకం అమలు అవుతుంది, మనం చెప్పినట్లు జరుగుతుంది. దయచేసి మీరు ఈ యొక్క పథకాల సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ అందరికంటే వేగంగా చిన్న సమాచారం వచ్చినా పెద్ద సమాచారం వచ్చినా కూడా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను మన ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.